ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటారు?
ఈయన వచ్చే బాగుంటుంది.
ఎవరు?
జగనే.
జగనేనా? ఎందుకని జగన్ అంటే?
ఏమో చెప్తున్నారు అందరూ, అదే చెప్తున్నాం మేము కూడా.
మీరు చెప్పండి.
ఇప్పుడు పింఛన్ డబ్బులు మన ఇంటి తోటి వస్తుంది కదా, అది వాళ్ళు వస్తే ఆడ పంచాయతీకి పోవాలా, ఆడికి పోయి 4 రోజులు తిరగాల, అదే కదా.
ఇంకా పింఛన్ ఒకటే, ఇంకేం లేవా?
అంతే. అందుకే మనకి ఇంకేం మనకు బియ్యం ఇస్తున్నారు. అది ఇప్పుడు ఈ 57 సంవత్సరానికి డబ్బులు రాలేదు, ఈ సంవత్సరం వస్తుంది అన్నారు. ఈ రోజు రావాలా, నిన్న రాలేదని ఇచ్చినారు. వాళ్ళు ఎవరో వాలంటీర్ తీసేసినారా అన్నారు. పింఛన్ డబ్బులు వస్తుంది కదా మీకు, దానివల్ల రాదమ్మా అని చెప్పినారు. అందుకని
జగన్ ప్రభుత్వంలో ఆడవాళ్ళకి న్యాయం జరుగుతుందా?
జరుగుతూ ఉంది.
జరుగుతుంది. అంటే ఈసారి ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా లేదంటే మారాలనుకుంటున్నారా?
ఏమో అందరూ చెప్పేలాగా మనం కూడా చెప్తాం, ఏదో బాగుంటుందని,
మీకు చెప్పండి, మీకు ఈ ప్రభుత్వం బాగుందా?
బాగానే ఉంటుందని.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే.
జగన్. ఎందుకని జగన్ అంటే?
జగన్ అంటే ఏదో కొంచెం చేస్తున్నాడు.
ఏమేం చేశారంటారు జగన్?
ఏ లోన్లు ఇవ్వటం కానీ, ఇట్లా మాకు సోడా బండికి వ్యాపారానికి కానీ ఇచ్చారు.
ఇచ్చారా మీకు? ఎంత ఇచ్చారు?
20,000 ఇచ్చారు.
20,000 ఇచ్చారు. మీ ఇంట్లో ఇంకా మీ అమ్మ వాళ్ళకి ఏమైనా వచ్చినాయా?
ఈ అమ్మ ఒడి
సంక్షేమ పథకాలు బాగానే చేస్తున్నారంటారా?
చేస్తాం.
మరి టీడీపీ వస్తే నేను ఇస్తానని చెప్తున్నారు కదా.
అది చెప్పలేం కదన్నా,
జగన్ గారి ప్రభుత్వం 55 నెలల్లో బాగుంది.
బాగానే ఉంది.
ఈసారి మార్పు కోరుతున్నారా లేదంటే జగనే రావాలనుకుంటారా?
జగన్.
జగనే రావాలి. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
నా సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నాను.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి అంటే?
అమ్మఒడి అన్ని పథకాలన్నీ బాగా వదిలాడు, అన్ని బాగా ప్రజలకి బీదోళ్ళకి బాగా సాయం చేస్తున్నాడు ప్రతి ఒక్కటి. ఇంతకు ముందు పథకాలు ఏంటివి లేవు, ఈ పథకాలు అన్నీ వస్తున్నాయి. అట్లే జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నాను.
ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వంలో ఏం చేయలేదంటారా?
అంతకుముందు ప్రభుత్వంలో ఏం వచ్చినా ఏం లేదు. అప్పుడు పింఛని తీసుకోవాలంటే 3-4 రోజులు తిరగాల, ఇప్పుడు ఏం లేదు. 1వ తారీఖు వస్తానే ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి అమ్మఒడి అని పథకాలని, పిల్లలు చదివించేది ప్రతి ఒక్కటి పథకాలు అన్నీ అందుతున్నాయి. ఇప్పుడు ఏమైనా ఆధార్ కార్డు ఏమైనా మార్చాలన్నా వాలంటీర్లు వచ్చి వారం వారం మాకు ఇంటికాడికి వచ్చి ఏమన్నా ప్రాబ్లం ఉందా అని వాళ్ళే అడుగుతున్నారు. ఇంతకుముందు అట్లేం లేదు కదా, మేమే తిరగాల. ఇప్పుడు ప్రతి ఒక్కటి అనుకూలం ఉందన్న, బాగా చేస్తున్నాడు, బాగా జరుగుతుంది అన్న, బాగా జరుగుతుంది.
సచివాలయంలో పనులు జరుగుతున్నాయా? ఈ ఆటో మీదేనా?
మాదేనా
మీకు వాహన మిత్ర వస్తుందా?
వాహన మిత్ర అంటే లేదన్న, మేము పెట్టలేదన్న,
పెట్టలేదా? మీరు అప్లై చేయలేదా? సో రోడ్ సైడ్ వ్యాపారులకి డబ్బులు అందజేస్తున్నారు కదా జగన్ గారు,
అదైతే పెట్టలేదన్న మేము.
మీరు అప్లై చేయలేదు?
అది అప్లై చేయలేదు. ఇల్లు అయితే శాంక్షన్ అయింది మాకు, ఇల్లు కట్టుకున్నాము, ఇల్లు వచ్చింది.
వచ్చిందా?
ఇంతకు ముందు అయితే ఇల్లు లేదు మాకు. టీడీపీలో కూడా అప్పుడు కూడా ఇల్లు చాలా 10 ఏళ్ళుగా రాపిస్తున్నాం, ఇల్లు లేదు. ఇల్లు వచ్చింది, ఇల్లు కట్టుకున్నాము, సొంతం ఇంట్లో ఉన్నాము, వ్యాపారం చేసుకుంటాము.
ఎన్ని సెంట్లు ఇచ్చారు?
1.5 సెంట్ ఇచ్చారు.
అంటే టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా, 1 సెంటు దాంట్లో ఏం కట్టుకుంటారని
అట్లా విమర్శిస్తున్నారు. పేదోళ్ళకి అదే చాలా నా దండికి అవుతుంది. కిచెన్, బెడ్రూమ్, హాల్, అంతకన్నా ఇంకేమన్నా. ఇంతకుముందు గుడిసెలు వేసుకుని గుడిసెల్లో ఉంటాడు మేము అట్లా. ఇప్పుడు ఇది మేలు కదా, 1.5 సెంటు సొంతం భూమి ఇచ్చినాడు, ఇల్లు కట్టుకునే సహాయం చేసినాడు, చాలా అదే మాకైతే అదే చాలు.
ఈ 58 నెలల్లో ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం?
చాలా సూపర్ ఉందన్న, బాగా అనిపించింది.
మార్పు ఏమైనా కోరుతున్నారా లేదంటే మళ్ళీ
ఇంకేం కోరుతామన్నా, ప్రతి ఒక్కటి అంత మాత్రం ఏ సీఎం చేశారని ఇంతకుముందు ఎవ్వరూ చేయలే. ఈ ఇన్ని ఏండ్లు ఇంకా ఫస్ట్ ఇంతకుముందు అంతా చేసిందంటే ఈయనే మాకైతే. ఇంకేం కోరుతాం చెప్పండి, కోరే అయితే ఏం లేదన్న.
ఓకే. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే కావాలనుకుంటున్నాం.
జగనే. ఎందుకు జగన్ అంటే ఏమంటారు?
మాకు నెల నెల సంవత్సరానికి 10,000 ఇస్తున్నాడు. మాకు ఇప్పుడైతే 4 సార్లు ఇచ్చున్నాడు, మాకేం ఇబ్బంది లేదు. అయితే మేము కోరుకునేది ఏంటంటే, మా ఆటోలు టీడీపీ ప్రభుత్వం అప్పుడు ఎక్కడ పడితే అక్కడ కేసులు రాసేవాళ్ళు, అదొక బాధాకరమైన విషయం. ఇప్పుడైతే మేము ఎక్కడైనా తిరగాల్సిన, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా తిరగాలని ధైర్యంగా తిరుగుతున్నాం. మాది సొంతూరు చీరాల, నెల్లూరు వచ్చి బతుకుతున్నాం అంటే ఆయన దయే. ఎందుకంటే మాకు దారిలో ఎక్కడైనా టీడీపీ ప్రభుత్వంలో కేసులు రాసేవాళ్ళు, మేము ఎంత దూరం వచ్చేవాళ్ళం కాదు. బతుకు తెరువు కోసం నెల్లూరు వచ్చున్నాము. మాకు ఎక్కడైతే ఏ ఇబ్బంది లేదు, మమ్మల్ని ఎవరు ఆపట్లేదు,
సంక్షేమ పథకాలు అందుతున్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి. మా అమ్మకి 48 సంవత్సరాలు, ఆమెకి పైసలు వస్తున్నాయి, మాకేం ఇబ్బంది లేదు.
మీ పిల్లలు ఉన్నారా?
నాకు పాప అన్న అయితే మటుకు దానికి అప్లై చేస్తే మాకు మనీ అయితే రాలేదు.
ఇంకా ఏది అమ్మఒడి?
ఆడపాప
అమ్మఒడి వస్తుందా స్కూల్కి?
అంటే 9 నెలలు.
ఎన్ని సంవత్సరాలు అమ్మాయికి? 9 నెలలు. అలా అయితే రాదు. మరి ఈ 58 నెలల్లో ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం?
అయితే మేము పక్కా వైసీపీయే, ఖచ్చితంగా జగనే వస్తాడన్న. అది మాకైతే ఆ పరిపాలన నచ్చింది. అది అంతకుమించి ఏం చెప్పలేం.
మార్పు ఏం కోరట్లేదా మళ్ళీ జగన్?
మార్పు అంటే ఇలాగే ఉంటే బాగుండు, ఎవరైనా రాని ఇలాగే ఉంటే బాగుండు.
ఓకే. అంటే ఈసారి మళ్ళీ జగనే గారే కావాలంటారా లేదంటే ఇంకేదైనా ప్రభుత్వం రావాలంటారా?
జగనే కావాలన్నా.
జగనే కావాలి. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలనుకో.
జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని?
ఆయన చేసిన పథకాల వల్ల.
ఏం చేశారు పథకాలు ఏమి వచ్చాయి?
ఏం చేసినవంటే అమ్మఒడి చేసే పథకాలన్నీ మీకు తెలియదు ఏముందన్నా. ఇప్పుడు మేనిఫెస్టోలు పెట్టినవన్నీ చేసిండు, ఇంకా కొన్ని చేయని కూడా చేసిండు, చెప్పని కూడా.
మీకు లబ్ధి చెప్పండి.
అందుకని రావాలనుకుంటుండు. మన ఎస్సీ బీసీ మైనార్టీ కులాలకు బాగా మేలు చేసిండు, అందువల్ల మేము రావాలని కోరుకుంటున్నాం. మన మాకు రైతు భరోసా, అమ్మఒడి, ఇది ఈ మహిళల ఇది 45,000, 18,500 అవన్నీ మాకు వచ్చుండే. మేము తినుండమన్నా. అందువల్ల మాకు జగన్మోహన్ రెడ్డి రావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే టీడీపీ ప్రభుత్వంలో ఏం లేవు,
మాకు ఏమీ లేదన్నారు. కనీసం నాకు 42 ఏళ్ళు అయితే నేను 12 ఏళ్ళ నుంచి రాజకీయం నాకు పిచ్చి. అప్పటి నుంచి కూడా వాళ్ళది అనేది కొంచెం ఒక్క రూపాయి కూడా మాకు ఒక ఇల్లు ఇచ్చింది లేదు, రూపాయి తిన్నది లేదు వాళ్ళ ప్రభుత్వంలో. అందుకని మాకు ఇప్పుడు మేము మామూలుగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కాడి నుంచి మాకు మేలు జరిగేది. ఇప్పుడు కాంగ్రెస్ కాడి నుంచి ఇప్పుడు వైసీపీ, ఇప్పుడు వైసీపీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు కాబట్టి ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈసారి మళ్ళీ జగన్ గారే కావాలని కోరుకుంటున్నాను.
మాకు జగన్ గారే కావాలని కోరుకుంటున్నాం.
ఆలోచన. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
ఎవరు కావాలని మా ఫ్యామిలీలో ఉండేది ఆయనే వస్తాడని మా నమ్మకం.
ఎవరు?
జగన్ గారు.
జగన్. ఎందుకు జగన్ అంటే?
జగన్ అంటే ఏం లేదు, అందరికీ చేస్తున్నారు కదా మంచి పనులు, పిల్లకాయలకి గుళ్ళు, పిల్లకాయలకి స్కూళ్ళకి అన్ని అమ్మ ఒడి ఇస్తున్నారు. ఇంకా పథకాలు కూడా ఇస్తా అంటున్నారు ఆయన. ఆయనే వస్తాడని మా నమ్మకం.
మీకేమైనా మంచి జరిగిందా?
మన జరిగింది మా పిల్లకాయలు వాళ్ళు స్కూల్కి బడికి వస్తామండి. మా అమ్మ ఒడి వస్తుంది, మనకి సార్లు ఇస్తున్నారు పిల్లకాయలు.
మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా పింఛన్ రావట్లేదు?
పింఛను మనకు పింఛను లేదు, నాకు వయసు ఇంకా రాలేదు కదా, వస్తే ఇస్తారు ఏమో.
అభివృద్ధి జరుగుతుందంటారా?
పర్వాలేదు ఇప్పుడు.
పర్వాలేదా? ఈసారి మరి ఎవరు రావాలనుకుంటున్నారు టోటల్గా?
పిల్లకాయలు వీళ్ళందరూ బాగుండాలంటే ఆయన వస్తే మంచిది. ఆయన వస్తే మంచిది.
ఎవరు? జగన్. జగన్ గారు వస్తే మంచిది అంటారు.
ఎందుకంటే మనకు లేకపోయినా పర్వాలేదు, పెద్దలు మన రేపు మాకు పోయేవాళ్ళం. పిల్లకాయలు మంచి జరిగేదంటే ఆయన రావాలని కోరుకుంటాం.
పిల్లకాయలు మంచి జరగాలంటే మళ్ళీ జగన్ రావాలంటారు.
మనదేముంది, ఆయన పోతున్న దీంట్లో రేపు పాము పోతాము. మన పిల్లకాయలు మన మనోళ్ళు.
చిన్న.
Please subscribe Dot News.